Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అనే కార్యక్రమాన్ని దువ్వూరు మరియు సంజీవరెడ్డిపల్లి పంచాయతీలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన మైదుకూరు నియోజకవర్గ BJP convener Machanuru Subbarayudu Anantapuram drone ద్వారా పంటలపై ఎరువులు పిచికారీపై డెమో ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ జగదీశ్వర్ రెడ్డి, ఈఓపిఆర్డి ఉపేంద్ర, వివిధ శాఖల అధికారులు, బీజేపీ నాయకులు, 104 సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇచ్చే డబ్బులు కాకుండా ప్రతి మహిళను కూడా ఒక 50 లక్షల రూపాయలు రుణాలు ఇప్పిస్తా ఉన్నారు. ఇందులో 3 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. అందులో భాగంగా మన పొదుపు సంఘాలకు సంబంధించి కొన్ని పథకాలు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా
विकास के इस अभियान में किसी तरह बड़ी भूमिका निभाता रहेगा।
స్వాతంత్ర్యం వచ్చిన దశాబ్దాల తరువాత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వచ్ఛమైన తాగు
వికసిత సంకల్ప యాత్ర అనే ప్రోగ్రాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేపట్టారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు 17 నుంచి 18 పథకాలు మన పల్లెల్లో ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. గుర్తు శర్మ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం అంటే మీరు కనుక్కోలేరు. ఉచిత బియ్యం అంటే తెలుసు కదా అందరికీ. ఆ ఉచిత బియ్యం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 2.5 సంవత్సరం నుంచి ఉచితంగా ఇస్తున్నాడు. రాగులు కూడా ఉచితంగా ఇస్తున్నాడు. మీరేం చేస్తారంటే వ్యాన్ వస్తుంది, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే ఆయన అనుకుంటారేమో, కాదమ్మా, ఇంకా 5 సంవత్సరాలు ఇవ్వబోయి ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారే ఉచిత బియ్యం అయింది. మీరు చూశారు కాబట్టి గుట్ట మీద వచ్చిన ఏం బిల్డింగ్ అంటే జగనన్న కాలనీలు అంటారు. అసలు పేరు ఏం పేరు అంటే తల్లి ప్రధానమంత్రి ఆవాస్ యోజన. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చే డబ్బులు మొత్తం 1,80,000 రూపాయలు. మన రాష్ట్రం వాటా ఒక్క రూపాయలు అందులో లేదు తల్లి. కాకపోతే అక్కడ మోడీ గారు బొమ్మ ఉండకపోవచ్చు. మీకు ఇంటికి ఇచ్చేటప్పుడు ఇంగ్లీష్లో 4 లెటర్లు ఇచ్చారు తల్లి మోడీ గారు. ఏది కేంద్ర ప్రభుత్వం పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని లెటర్ ఇచ్చారు. రేషన్ కావచ్చు, అక్కడి ఇచ్చే పదార్థాలు కావచ్చు, ఐరన్ పెరిగేదానికి వస్తువులు కావచ్చు, అంగన్వాడీ ఇచ్చేటన్ని గర్భిణీ స్త్రీలకు కేంద్ర ప్రభుత్వం మాత్రమే. అదేవిధంగా 4వ నెల నుంచి కాన్పోయే లోపల 5,000 రూపాయలు డబ్బులు ఇస్తారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి డబ్బులే. మీ ఊర్లో చూసింటారు పల్లెల్లో వైఎస్ఆర్ సురక్ష అని సెంటర్ చూసింటారు, కానీ అది ఆయుష్మాన్ భారత్ కింద వచ్చింది మా హెల్త్ కేర్ సెంటర్స్ అని. అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి డబ్బులతో పూర్తి ఆయన డబ్బులతోనమ్మా, రాష్ట్ర ప్రభుత్వం మాట ఉరువులేదు. అక్కడ పనిచేసే ఏఎన్ఎంలు కావచ్చు, నర్సులు కావచ్చు, అక్కడ ఉండే వాళ్ళకు కూడా 26,000 కొంత అమౌంట్గా జీతాలు ఇచ్చేది మొత్తం కేంద్ర ప్రభుత్వమే. పిఎం కిసాన్ యోజన అంటే నరేంద్ర మోడీ గారు 2000 2000 2000 3 సార్లు వేస్తారమ్మా అమౌంట్. మనం యూరియా, డిఏపి 28 28, 14 35 ఇలాంటివన్నీ వాడుతుంటామా, సత్వ వాడుతుంటాం. అవి కూడా సబ్సిడీ రూపంలో ఉన్నాయమ్మా. యూరియాకైతే 2,700 రూపాయలు సబ్సిడీ ఇచ్చారమ్మా మోడీ. ఎకరా 2 ఎకరాలు ఉన్న రైతు ప్రతి ఒక్కరికి డైరెక్ట్గా 2002 రూపాయలు వేస్తున్నాడు. తర్వాత ఇండైరెక్ట్గా యూరియా, ఫాస్ఫేట్, డిఏపి ధర తక్కువతో మనం సుమారుగా 30,000 నుంచి 25,000 రూపాయలు మళ్ళీ మనం సబ్సిడీ రూపంలో మోడీ గారు అందిస్తున్నారు. జన్ధన్ ఖాతా ఖచ్చితంగా ఓపెన్ చేసుకోండి. అది సున్నా వడ్డీతో సున్నా సున్నా ఖాతా అంటారు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఖచ్చితంగా మీ అకౌంట్లో డైరెక్ట్ పడేదాని కోసం నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే తద్వారా రాష్ట్రానికి వచ్చి రాష్ట్రం నుంచి అధికారం వచ్చాకల్లా కొంచెం డిస్ట్రిబ్యూట్ అవుతుందని చూసి మోడీ గారు బిల్డింగ్లు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు కానీ ప్రజలకు అందరికీ డైరెక్ట్ డబ్బులు వేస్తుంది. దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు కూడా మనం ఎవరు ఇంతకుముందు తీసుకోకుండా మన ఇంట్లో లేకుండా కట్టెలు పోయి ఉంటే వాళ్ళకు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేది మోడీ గారే. 10 కోట్ల కనెక్షన్లు మొన్నటికి పూర్తి చేశారు నరేంద్ర మోడీ గారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మన ఇంటికి ఒక 50,000 రూపాయలు డబ్బులు వచ్చిందంటేనా అందులో 30,000 నుంచి 35,000 కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది, మిగతా అమౌంట్ మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. ఆ మిషన్ ప్రవేశపెట్టాడమ్మా. దానిలో వచ్చేసి యూరియా కానీ డిఏపి కానీ అప్పుడు మాత్రమే మూటలు మోసపోవాల్సిన అవసరమే లేదు. లిక్విడ్ రూపంలో వచ్చింది. అర్ధ లీటర్ వచ్చి 200 రూపాయలు అవుతుంది. మనకి ఇప్పుడు గ్రోమోర్లో చిక్కుతుందమ్మా. దాంట్లో పోసుకుంటే అది 7 నిమిషాల్లో కొట్టేస్తుంది ఒక ఎకరా భూమిని. మనం ఒక ఎకరా భూమి కొట్టాలంటే 11 బిందెల నీళ్ళు ఒక మనిషి పోసేవాళ్ళు ఉన్నా, ఒక మనిషి కొట్టేవాళ్ళు ఉండాలి. కానీ దీంట్లో మాత్రం 11 లీటర్ల నీళ్లు పోసి హాఫ్ లీటర్ మందు వేసేస్తేనా ఎకరా 7 నిమిషాలు కొట్టేస్తుందమ్మా. దీని ఖరీదు కూడా 5,50,000 రూపాయలు సుమారు అవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించారు, రైతులు 5 లక్షలు వీటికి కొనాలంటే ఒక వ్యక్తి పోయి పురస్కారం చేయాలంటే దండిగా అమౌంట్ తీసుకుని ఆలోచించి.